ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రతులు బయటకు రావాల్సి ఉందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. ఆదివారం ఆయన కుటుంబ సభ్యులతో కలిసి కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకటేష్, స్థానిక శాసనసభ్యులు మురళీమోహన్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్లు వారికి ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. వేద పండితులచే ఆశీర్వచనం ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని మనం పత్రికల్లో చూశామని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కేంద్ర ప్రభుత్వం చేసిన నిర్ణయం కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని తెలియజేశారు. న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను ఎవరు అధికారంలో ఉన్నా గానీ వాటిని అమలు చేసే పరిస్థితి ఉంటుందని పేర్కొన్నారు. తాను కేంద్ర మంత్రిగా అయిన మొదటిసారిగా తిరుమల కాణిపాకం వినాయక స్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపడుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
నేను దైవ దర్శనం కోసం వచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే నేను కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మొట్టమొదటిసారిగా ఈరోజు వెంకటేశ్వరుని యొక్క దర్శనం, అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయకుడి యొక్క దర్శనం కోసం రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయనేటువంటి పరిస్థితి యథార్థం. రాబోయేటువంటి రోజుల్లో దేశంలో, ప్రపంచంలో భారతదేశం అతిపెద్ద శక్తిగా, మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే గత 5 సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి గ్రహణం కారణంగా వెనకబడిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఈ మధ్యన రాజధాని అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున నిధులు, అదేవిధంగా పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రకటన, అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాజధానికి చేయూతనిస్తామని మోడీ గారు ప్రకటించడం, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో మరి రాష్ట్రానికి దేశానికి మంచి జరగాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని, వరసిద్ధి వినాయకుడిని ప్రార్థించడం. ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తూ దాని తాలూకు ఏదైతే సావరెనిటీ ఉందో గ్యారంటీ, దాన్ని తీర్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్రం ఏం తిరిగి చెల్లించాల్సి బయటికి రావాల్సింది. సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, మనం పత్రికల్లో చూసాము. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం కాదు. కోర్టు ఆదేశాలు ఏవైతే ఉంటాయో న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును ఖచ్చితంగా ఎవరు అధికారంలో ఉన్నా కానీ దాన్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి.